So hello guys, welcome to Aravind update three sixty. ఈరోజు అయితే మనం VRO గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మాట్లాడుకున్నాం. తన జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందో కంప్లీట్గా మాట్లాడుకున్నాం. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతకన్నా ముందు ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి గైస్. డిస్క్రిప్షన్ చెక్ చేసి ఆ డిస్క్రిప్షన్లో ఉన్న మ్యాటర్ ఒకసారి చదవండి. అందులో మీకు నచ్చిన కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కంటెంట్ మీకు యూజ్ అయితే మాత్రమే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఎంతమందికి VRO అంటే తెలుసు గైస్? VRO full form ఎంతమందికి తెలుసు? V R O means village revenue officer guys. ఈ VRO అనే పర్సన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తాడు గైస్. ఇతని లెవెల్ వచ్చేసి విలేజ్ లెవెల్ పోస్ట్ గైస్. ఇతను మండల్ లెవెల్ ఆఫీసర్ కింద కూడా పనిచేస్తాడు గైస్. ఇప్పుడు VRO పోస్టెస్ వచ్చేసి మనం తెలంగాణ నోటిఫికేషన్ రాబోతుందిగా, ఆ నోటిఫికేషన్కి ఎగ్జామ్ రాసి మీరు క్వాలిఫై అయిపోయి మీకు జాబ్ వచ్చింది అనుకోండి, మీరు తెలంగాణ లోకల్లోనే VRO job అనేది చేస్తారు గైస్. VRO job ఎట్లా ఉంటుందంటే, ఒక విలేజ్కి ఒక VRO ఉంటాడు గైస్. అది సపోజ్ పెద్ద పెద్ద విలేజ్ అయింది అనుకోండి, చాలా పాపులేషన్ ఉంటుంది, నో డౌట్. ఆ ఆ పెద్ద విలేజ్కి ఒక్కటే VRO ఉంటాడు గైస్. ఇప్పుడు సపోజ్ త్రీ విలేజెస్ ఉన్నాయి గైస్, త్రీ విలేజెస్లో లో పాపులేషన్ ఉంది. ఆ లో పాపులేషన్ కలిపి ఒక VRO ఉంటాడు గైస్. ఇలాగా VRO అయితే గవర్నమెంట్ అయితే డిసైడ్ చేస్తాయి గైస్. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా VRO ఫుల్ డీటెయిల్స్ అయితే మాట్లాడుకున్నాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ గురించి అయితే మాట్లాడుకున్నాం గైస్. గవర్నమెంట్ రెవెన్యూ అంటే ఏం లేదు గైస్, ఇంటి పన్నులు, భూమి పన్నులు, నీరు పన్నులు. ఈ పన్నుల ఈ పన్నుల పైసలు మనమైతే ప్రతి నెల కడతాం. ఇవన్నీ ఆదేశ ఇవి ఇవి కట్టేందుకు ఆదేశాలు ఇచ్చేది ఎవరంటే మనకి VRO గైస్. VRO గారు అయితే ఇవన్నీ దగ్గరుండి ఇవన్నీ కలెక్ట్ చేస్తారు గైస్. ఈ కలెక్ట్ చేసిన తర్వాత కలెక్ట్ చేసిన తర్వాత ఇవన్నీ మండల ఆఫీస్లో అయితే ఇస్తారు గైస్. VRO గారు మండల ఆఫీస్లో ఇచ్చి మండల ఆఫీస్లో అయితే ఇచ్చేస్తారు గైస్. అలాగే మనకి ఇక్కడ డాక్యుమెంట్ అని ఉంది చూడండి. డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అంటే ఏం లేదు గైస్, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మనకి VRO గారి దగ్గరికి వెళ్తాయి గైస్. ఈ సర్టిఫికేట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే మన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉందనుకోండి, కరెక్ట్ ఉంటే VRO గారు ఇవి ఎంఆర్ఓ ఆఫీస్కి అనేది తీసుకువెళ్తారు. ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారు అనేది సైన్ చేస్తారు గైస్. ఇలా ఈ ప్రాసెస్ అనేది VRO గారే చేస్తారు గైస్. అలాగే మనకి welfare schemes guys, government third point వచ్చేసి వెల్ఫేర్ స్కీమ్స్ గైస్. గవర్నమెంట్ స్పెషల్గా VRO ఒక జాబ్ తేయడానికి కారణం దీని గురించి గైస్, వెల్ఫేర్ స్కీమ్స్. ప్రజలందరికీ ఈ స్కీమ్స్ అనేది తెలియాలి. ఈ స్కీమ్స్ని తెలియజేసే బాధ్యత ఒక విఆర్ఓకే ఉంటుంది గైస్. VRO గారు ఇవన్నిటిని ప్రజలకు తెలియజేయాలి, తెలియజేసేలా చూడాలి, తెలియజేయాలి. అలాగే ఈ స్కీమ్స్కి ఎవరెవరు అర్హతలు ఉన్నారో అది కూడా VRO గారు డిటే ఆ ప్రజల డీటెయిల్స్ అన్నీ చూసి ఈ స్కీమ్కి అర్హతలు ఉన్న ఉన్న పేర్లన్నీ VRO గారే నిర్ణయిస్తారు గైస్. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఒక తహసీల్దారి అలాగే మనకి రెవెన్యూ ఆఫీసర్ ఒక విలేజ్లో భూమి ల్యాండ్ ఎంత ఉందో ఆ ల్యాండ్ ఇన్ఫర్మేషన్ కూడా VRO గారు వేయాలి గైస్. ఇప్పుడు VRO గారు ఉన్న ఊరిలో తన మన విలేజ్లో ల్యాండ్ ఎంత ఉందో VRO గారు అంతా కనుక్కొని ఈ తహసీల్దార్కి కూడా తహసీల్దార్కి రెవెన్యూ ఆఫీసర్కి తెలియజేయాలి గైస్. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు land records guys. Land records land records అంటే ఏం లేదు గైస్. ల్యాండ్ రికార్డ్స్ అంటే ఏంటిదంటే, వీఆర్ఓ గారు వీఆర్ఓ గారు ఒక వ్యక్తి ఒక వ్యక్తి ల్యాండ్ అమ్మిండు గైస్. ఒక వ్యక్తి ల్యాండ్ అమ్మిన తర్వాత ఇంకొక వ్యక్తికి ఆ ల్యాండ్ అనేది రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా వీఆర్ఓ గారి వీఆర్ఓ గారి చేతుల మీదనే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరుగుతాయి గైస్. ఇది ఒక చిన్న ఇది ఇది కూడా వీఆర్ఓ గారి పనే గైస్. అలాగే ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ చే ఇవన్నీ ఎలా చేయాలంటే ఇవన్నీ చేసిన తర్వాత ఎవరికి అప్పచెప్పాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, ఎంఆర్ఓ ఆఫీస్లో మనమైతే అప్పచెప్పాలి. ఎంఆర్ఓ గారి సంతకం అయితే ఉండాలి, మెయిన్గా ఎంఆర్ఓ ఆఫీస్ సంతకం అయితే ఉండాలి. ఇవన్నీ వీఆర్ఓ గారు ఎంఆర్ఓ ఆఫీస్కి వెంటనే వెంటనే రిపీట్ రిపీట్ అనేది చేయాలి గైస్. అలాగే ఇంకోటి ఏంటంటే మన విలేజ్లో గ్రామ సభలు గ్రామ సభలు జరిగినప్పుడు ఆ సభకి ఖచ్చితంగా వీఆర్ఓ గారు ఖచ్చితంగా హాజరు కావాలి గైస్. ఎందుకంటే విలేజ్లో ఉన్న సమస్యలపై అలాగే విలేజ్లో ఉన్న డెవలపింగ్ ప్రోగ్రామ్స్పై వీఆర్ఓ గారికి కొంచెమన్నా అవగాహన ఉండాలి గైస్. అవగాహన కోసం ఖచ్చితంగా వీఆర్ఓ గారు అవన్నిటికీ హాజరవుతారు గైస్. అలాగే ఇంకోటి ఏంటంటే విలేజ్లో విలేజ్లో ఏ మర్డర్ అయినా అలాగే ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా డెత్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా వీఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేయాలి గైస్. వీఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వీఆర్ఓ గారు పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ బాధ్యత పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేసే బాధ్యత వీఆర్ఓ గారికే ఉంటుంది గైస్. అలాగే ఇంకోటి ఏంటంటే మనకు వచ్చేసి ఇప్పుడు ఒక భూమి కొంటాం చూడండి గైస్. భూమి కొన్న తర్వాత అది ఇంకొక పర్సన్కి రిజిస్ట్రేషన్ చేయాలన్నా కానీ అది వీఆర్ఓ గారి చేతుల ఆదేశాల ప్రకారమే జరుగుతాయి గైస్. ఇంకోటి ఏంటంటే మనకి ఏమైనా భూమి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలను తీర్చేందుకు కూడా వీఆర్ఓ గారి ఆదేశాల ప్రకారమే ఆ సమస్య కూడా తీరుతాయి గైస్. ఎందుకంటే విఆర్ వీఆర్ఓ గారి దగ్గర కంప్లీట్ మన ల్యాండ్ డీటెయిల్స్, మన విలేజ్ మన విలేజ్ టోటల్ డీటెయిల్స్ అనేటివి వీఆర్ఓ గారి దగ్గరనే ఉంటాయి. అలాగే వీఆర్ఓ గారి దగ్గర మన ఊర్లో ఎంత ల్యాండ్ ఉందో కూడా వీఆర్ఓ గారికి తెలిసి ఉంటాయి గైస్. ఇవి తెలుసుంటే ఇది complete V R O job profile guys. ఇవన్నీ తెలుసుంటే మాత్రం వీఆర్ఓ జాబ్కి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అన్నట్టు నేనైతే ఈ వీడియోలో చెప్తున్నా గైస్. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి గైస్. ఏమాత్రం లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మనకి వీఆర్ఓ గారి ప్రమోషన్స్ గురించి మాట్లాడుకున్నాం, శాలరీ గురించి మాట్లాడుకున్నాం, అలాగే వీఆర్ఓ గారికి బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయో దాని గురించి కూడా నేను క్లియర్గా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను గైస్. ఆ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఆ వీడియోని.